హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఇవాల్టి వీడియోలో నేను ప్లెయిన్ blouse cutting చూపిస్తున్నాను. మెజర్మెంట్ blouse తోటి ఎలా మెజర్ చేసుకొని షోల్డర్ డ్రాప్ ప్రాబ్లం, అలాగే హామ్ హోల్ రౌండ్ దగ్గర రింకల్స్ వస్తుంది కదా, అలాంటి ప్రాబ్లం ఏమీ రాకోకుండా ఎలా మార్కింగ్ అండ్ కటింగ్ చేసుకోవచ్చు అన్నది ఈజీ వేలో అయితే చూపిస్తాను. ఇక్కడ మనం మెజర్మెంట్ తీసుకునే blouse ఎక్కడ ఫోల్డింగ్ లేకుండా ఐరన్ చేసుకున్నట్టు ఉండాలి. అటువంటి blouse అయితే మెజర్మెంట్కి తీసుకోవాలి. అలాగే మనం కటింగ్ చేయాల్సిన బ్లౌజ్ పీస్ కూడా అంతే, ఎక్కడ ఫోల్డింగ్ లేకుండా ఇలా నీట్గా ఐరన్ చేసుకొని ఫోల్డింగ్ మన వైపు ఉండేలాగా, అలాగే మనకు అంచులు ఉంటాయి కదా, ఆ అంచులు మనకు ఆపోజిట్ వైపు ఉండేలాగా ఇలా క్లాత్ని డబల్ ఫోల్డింగ్లో వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అంచులు మనకు ఆపోజిట్ ఉండాలి, ఫోల్డింగ్ ఇలా మన వైపు ఉండాలి. ఇలా క్లాత్ని ఫోల్డింగ్ చేసుకొని కిందన ఎగుడు దిగుడు ఉంటుంది కదా, అదంతా లెవెల్ చేసుకోవాలి. కిందన ఒక హాఫ్ ఇంచ్కి ఇలా స్ట్రైట్గా క్లాత్ అన్ని ఇలా సరి చేసుకుంటూ స్ట్రైట్గా ఒక మార్క్ వేసుకోవాలి. ఈ మార్క్ని బేస్ చేసుకుంటూ మనం ఆ ఎక్స్ట్రా క్లాత్ మొత్తం తీసేయాలి. తీసేసి మనం సమానంగా క్లాత్ అనేది రెడీ చేసుకోవాలి. ఇలా క్లాత్ లెవెల్ చేసుకున్న తర్వాత మనం పైన ఒక వన్ అండ్ హాఫ్ ఇంచెస్ పైకి ఇలా స్ట్రైట్గా ఒక లైన్ వేసుకోవాలి. ఇది హెమ్మింగ్ కోసం మనం ఫోల్డింగ్ చేసుకోవడానికి. ఇలా లైన్ వేసుకున్న తర్వాత మనం మెజర్మెంట్ బ్లౌజ్లో నుంచి నడుం లూజ్ అయితే మెజర్ చేసుకోవాలి. blouse ఇలా ఉక్కు పట్టి దగ్గర నుంచి మనం మెజర్మెంట్ అనేది స్టార్ట్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడి నుంచి ఇలా కొలుచుకుంటూ వస్తే మనకు ఇటు చివరన వచ్చేది మనకు నడుం లూజ్ అన్నట్టు. ఈ blouse నడుం లూజ్ వచ్చేసి థర్టీ టూ ఇంచెస్. ఇప్పుడు నేను ఇక్కడ కట్ చేస్తున్న blouse లూజ్ వచ్చేసి థర్టీ టూ ఇంచెస్ నడుం లూజు. ఇప్పుడు బ్లౌజ్లో నుంచి బాడీ లెంత్ ఎలా తీసుకోవాలో చూపిస్తాను. బ్లౌజ్ని ఇలా ఎక్కడ ఫోల్డింగ్ లేకుండా స్ట్రైట్గా వేసుకొని మనం షోల్డర్ జాయింట్ ఉంటుంది కదా, అక్కడి నుంచి కింద వైపున డాట్స్ పెట్టిండాం కదా, అక్కడ కింద వరకు ఇలా టేప్తో మెజర్ చేసుకుంటే మనకు వచ్చే లెంతే blouse పొడవు. ఇదైతే థర్టీన్ అండ్ హాఫ్ ఇంచెస్ వచ్చింది. ఒక హాఫ్ ఇంచ్ యాడ్ చేసుకుంటున్నాను. ఇలా హాఫ్ యాడ్ చేసుకుని నేను ఫోర్టీన్ ఇంచెస్కి అయితే ఇది లెంత్ పెడుతున్నాను. blouse ఫుల్ లెంత్ వచ్చేసి ఫోర్టీన్ ఇంచెస్, ఫోర్టీన్ ఇంచే ఇలా థర్టీ టూ నడుం loose, fourteen inches blouse length. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత మనం blouse మార్కింగ్ అండ్ కటింగ్ చూద్దాము. చూడండి, ఇప్పుడు ఫోర్టీన్ ఇంచెస్కి ఇలా కింద నుంచి పై వరకు థర్టీన్ అండ్ హాఫ్కి వేసుకొని హాఫ్ ఇంచి ఎక్స్ట్రా మనం పైన స్టిచ్ వస్తుంది కదా, షోల్డర్ జాయింట్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ పోతుంది. ఇలా ఫోర్టీన్ ఇంచెస్కి ఇలా మార్క్ చేసుకొని పై వైపున ఫోర్టీన్ ఇంచెస్కి వేసుకున్నాం కదా డాట్, అక్కడికి స్ట్రైట్గా ఇలా లైన్ వేసుకోండి. ఇలా లైన్ వేసుకున్న తర్వాత మనకు నడుం లూజ్ వచ్చేసి థర్టీ టూ ఇంచెస్ కదా వచ్చింది. థర్టీ టూ ఇంచెస్ని ఫోర్త్ పార్ట్గా చేసుకుంటే మనకు ఎయిట్ ఇంచెస్ అయితే వచ్చింది. ఎయిట్ ఇంచెస్ ఇది నడుం లూజ్ అన్నట్టు. వన్ ఇంచి ఎక్స్ట్రా డాట్ కోసం, అంటే బ్యాక్ సైడ్ మనం టక్స్ పెడతాం కదా దాని గురించి, ఇంకా టూ ఇంచెస్ ఎక్స్ట్రా ఖర్చు కోసం.
మార్క్ చేసుకున్న తర్వాత మనకు నడుం లూజ్ వచ్చింది కదా. ఇప్పుడు బ్లౌజ్లో హామ్ హోల్ డౌన్ ఎలా తీసుకోవచ్చో చూద్దాము. మనం నడుం కింద మార్క్ వేసుకున్నాం కదా నడుం లెంత్కి, అక్కడి నుంచి సైడ్లో ఇలా పెట్టుకొని చంక జాయింట్ వరకు ఇలా మార్క్ చేసుకుంటే పైన వచ్చేది మనకు హామ్ హోల్ డౌన్ మెజర్మెంట్ అన్నట్టు. ఇక్కడ నాకు సిక్స్ ఇంచెస్ అయితే హామ్ హోల్ డౌన్ వచ్చింది. మన షోల్డర్ జాయింట్ ఉంటుంది కదా, అక్కడి నుంచి ఇలా మెజర్ చేస్తే మనకు ఈ హామ్ హోల్ డౌన్ లెంత్ అన్నది వస్తుంది. ఇది సిక్స్ ఇంచెస్కి అయితే వచ్చింది. ఇప్పుడు థర్టీ టూ ఇంచెస్ కదా, థర్టీ టూ ఇంచెస్ సైజ్కి ఫైవ్ అండ్ హాఫ్ షోల్డర్ పెట్టుకుంటే సరిపోతుంది. షోల్డర్ ఫైవ్ అండ్ హాఫ్ పెట్టుకున్నాం కదా, అక్కడి నుంచి మనం arm hole round six inches పెట్టుకున్నాం కదా, అక్కడికి ఎల్ స్కేల్తో ఇలా ఎల్ షేప్ మార్కింగ్ చేసుకోవాలి. పై వైపున ఫైవ్ అండ్ హాఫ్ పెట్టుకున్నాం కదా, అదే ఫైవ్ అండ్ హాఫే ఇక్కడ కింద కూడా పెట్టుకోవాలి. ఇలా కరెక్ట్గా ఎల్ షేప్ మనం మార్క్ చేసుకున్న తర్వాత బ్లౌజ్లో నుంచి చెస్ట్ లూజ్ ఎలా తీసుకోవాలో చూపిస్తాను. కొన్ని మెథడ్లో అయితే నడుం లూజ్కి వన్ ఇంచ్ యాడ్ చేస్తే చెస్ట్ లూజ్ వస్తుంది అన్ అన్నట్టు కటింగ్ ఉంటుంది. నార్మల్గా అయితే అలాగైతే సరిపోతుంది. కొన్ని మెజర్మెంట్ అయితే అబ్నార్మల్ ఉంటాయి. అలాంటి వాటికైతే మనం ఈ చెస్ట్ లూజు ఇలాగే తీసుకోవాలి. ఇలా తీసుకున్నా కూడా వన్ ఇంచ్ ఎక్స్ట్రా, కరెక్ట్గా మెజర్మెంట్ ఉంటే వన్ ఇంచ్ ఎక్స్ట్రా వస్తుంది. ఇప్పుడు ఈ చెస్ట్ లూజ్ వచ్చేసి డబల్ ఫోల్డింగ్లో ఎయిటీన్ ఇంచెస్ వచ్చింది. ఎయిటీన్ అంటే thirty six inches upper chest loose, దాంట్లో ఫోర్త్ పార్ట్గా చేసుకుంటే నైన్ ఇంచెస్ అయితే చెస్ట్ లూజ్ వచ్చింది. ఇప్పుడు నడుం లూజ్ ఎయిట్ ఇంచెస్ వచ్చింది కదా, చెస్ట్ లూజ్ నైన్ ఇంచెస్ అంటే వన్ ఇంచ్ యాడ్ చేసుకున్నట్టే. ఇప్పుడు బ్లౌజ్లో నుంచి నెక్ విడత ఎలా తీసుకోవాలో చూద్దాం. కరెక్ట్గా ఇలా ఫోల్డింగ్ చేసుకొని మనకు షోల్డర్కి అటు సైడ్ కుట్టుకి ఇటు సైడ్ కుట్టుకి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకొని మిగతాది నెక్ విడత పెట్టుకోవాలి. ఇలా తీసుకున్న మెజర్మెంట్కి మనకు టూ పాయింట్ టూ తీసుకుంటే మనకు నెక్ విడత అనేది సరిపోతుంది, మిగతాది షోల్డర్కి సరిపోతుంది. ఇప్పుడు నెక్ డౌన్ ఎలా తీసుకోవాలో చూపిస్తాను. మనం కిందన లెంత్ కోసం మార్క్ వేసుకున్నాం కదా, అక్కడి నుంచి చూడండి మెజర్మెంట్ బ్లౌజ్ని కరెక్ట్గా ఇలా మిడిల్కి ఫోల్డింగ్ చేసుకొని కిందన ఇలా ఫోల్డింగ్ ఉంటుంది కదా, మిడిల్ నుంచి ఇలా కింద నుంచి మెజర్ చేసుకొని పైన ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి, కుట్టు వేసుకుంటాం కదా. పైన టూ పాయింట్ టూ పెట్టుకున్నాం కదా, కింద త్రీ ఇంచెస్కి ఇలా మార్క్ చేసుకొని ఎల్ షేప్తో ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఇలా త్రీ ఇంచెస్ కింద వైపున తీసుకుంటే మనకు కొద్దిగా బ్రాడ్గా వస్తుంది. ఇప్పుడు హార్మ్ హోల్ రౌండ్ కటింగ్ ఎలా చేసుకోవచ్చు అన్నది చూపిస్తాను. ఇది థర్టీ టూ సైజ్ బ్లౌజ్ కదా, థర్టీ టూ సైజ్ నడుం బ్లౌజ్ అంటే మీడియం సైజ్ బ్లౌజు. మనం థర్టీ పైన వస్తే one and half inch middle నుంచి ఇలా పెట్టుకుంటాము. అలా పెట్టుకున్నట్టయితే మనకు ఫోల్డింగ్స్ వస్తాయి. ఒకటి పావు ఇంచ్ పెట్టుకుంటే సరిపోతుంది. ఈ సెంటర్ నుంచి ఒకట పావు ఇంచుకి ఇలా ఒక డాట్ పెట్టుకొని ఇలా కర్వ్ స్కేల్తో ఇలా మార్కింగ్ చేసుకుంటే మనకు హార్మ్ హోల్ రౌండ్ అనేది కరెక్ట్గా వస్తుంది.
ఈ arm hole round eight and half inches అయితే వచ్చింది. ఇప్పుడు నెక్ రౌండ్ కూడా చూడండి, ఈ బాక్స్ ఉంటుంది కదా, ఈ బాక్స్లో మనకు ఏ షేప్ అయితే కావాలో, ఎంత బ్రాడ్ అయితే కావాలో అంతకి ఇలా మార్క్ చేసుకుంటే మనకు back part back side neck విడత వస్తుంది. అలాగే సైడ్లో ఎక్స్ట్రా స్టిచ్చెస్కి అలాగే కరెక్ట్ స్టిచ్చెస్కి ఇలా ఒక్కొక్క లైన్ వేసుకుంటే మనకు బ్యాక్ పార్ట్ అనేది రెడీ అయింది. ఈ మార్కింగ్ని బేస్ చేసుకుంటూ మనం కటింగ్ చేసుకోవాలి. ఇలా ఆ మార్కింగ్ని బేస్ చేసుకుంటూ కటింగ్ చేసుకున్న తర్వాత ఫోల్డింగ్ కోసం ఇలా ఒక కచ్చ పెట్టుకోండి, లూజ్ కోసం ఒక కచ్చ ఇలా పెట్టుకొని బ్యాక్ పార్ట్ రెడీ అయింది కదా, దీన్ని బేస్ చేసుకుంటూ మనం ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ చూద్దాము. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కోసం బ్యాక్ పార్ట్ కటింగ్ చేసిన పీస్ని అయితే ఇలా ఫ్రంట్ పార్ట్ కోసం ఇలా డబల్ ఫోల్డింగ్లో ఉంది ఈ క్లాత్ని ఇలా వేసుకొని బ్యాక్ పార్ట్ ఎలాగైతే ఉంటుందో అలాగే చుట్టూ మార్క్ వేసుకోండి. ఇలా మార్క్ వేసుకున్న తర్వాత మనం హమ్ హోల్ రౌండ్ కోసం ఇలా డాట్ పెట్టుకున్నప్పుడు ఎల్ షేప్లో బ్యాక్ పార్ట్కి మార్క్ చేసుకున్నాం కదా, అక్కడ కరెక్ట్గా ఇలా ఒక డాట్ పెట్టుకోండి. మనం ఇది లోపలి వైపు అంటే ఫ్రంట్ పార్ట్కి లోతు తీయడానికి అన్నట్టు ఇలా డాట్ పెట్టుకొని ఈ బ్యాక్ పార్ట్ తీసేసి ఫ్రంట్ పార్ట్ని మనం బ్లౌజ్ పీస్లో అంటే మెజర్మెంట్ బ్లౌజ్ తోటి ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ ఎలా చేసుకోవచ్చు అన్నది చూపిస్తాను. చూడండి, ఈ నెక్ విడత వచ్చేసి మనం బ్యాక్ పార్ట్కి ఎలాగైతే ఉంటుందో అక్కడికి మార్క్ వేసుకున్నాం కదా. ఫ్రంట్ నెక్ డౌన్ వచ్చేసి సిక్స్ ఇంచెస్కి ఉంది. బ్లౌజ్ ఇలా పెట్టేసి కరెక్ట్గా ఇలా మార్క్ చేసుకున్నామంటే మనకు ఫ్రంట్ నెక్ రౌండ్ అన్నది వస్తుంది. ఇప్పుడు చూడండి, మెజర్ చేసి చూస్తే మనకు కరెక్ట్గా సిక్స్ ఇంచెస్ అన్నది ఫ్రంట్ నెక్ అయితే వస్తుంది. బ్యాక్ పార్ట్లో నుంచి మనం ఎల్ షేప్కి ఒక డాట్ పెట్టుకున్నాం కదా, అక్కడికి ఇలా ఎల్ షేప్ మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఒక హాఫ్ ఇంచ్ లోపలికి ఇంకో లైన్ అనేది వేసుకోవాలి. చూడండి, ఇలా ఎల్ షేప్ మార్కింగ్ చేసుకున్న తర్వాత మనం ఒక హాఫ్ ఇంచ్కి ఇలా లోతుకి మరొక లైన్ వేసుకొని షేప్ అనేది మార్కింగ్ చేసుకొని ఇక్కడి నుంచి మనం ఫ్రంట్ షేప్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్లో ఒకటి పావు ఇంచ్ తీసుకున్నాం కదా, అంతే మనం ఫ్రంట్ పార్ట్లో కూడా తీసుకుంటే మనకు ఎక్కడ కూడా ఫోల్డింగ్ రాదు, ఫ్రంట్లో కానీ బ్యాక్లో కానీ. ఇలా మార్కింగ్ చేసుకొని ఇప్పుడు మనం చెస్ట్ లెంత్ ఫ్రంట్ పార్ట్లో ఇలా బెల్ట్ జాయింట్ ఉంటుంది కదా, షేప్ బెల్ట్, అక్కడికి ఒక డాట్ పెట్టుకొని one and half inch extra తీసుకోండి. ఇలా one and half inch extra తీసుకున్న తర్వాత మనం షోల్డర్ జాయింట్ ఉంటుంది కదా, అక్కడి నుంచి front part measure shoulder joint దగ్గర నుంచి ఇలా చెస్ట్ పాయింట్ వరకు ఇలా మార్కింగ్ చేసుకోండి. సైడ్ జాయింట్ కూడా అంతే, ఆర్మ్హోల్ జాయింట్ ఉంటుంది కదా, అక్కడి నుంచి బెల్ట్ జాయింట్ వరకు ఇలా మార్కింగ్ చేసుకోండి. ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా వచ్చేలాగా కిందన ఇలా మార్కింగ్ చేసుకొని ఇదంతా కర్వ్ షేప్స్ కలుపుకోండి.
ఫ్రంట్ షేప్ మైన్ డాట్కి ఇక్కడ నుంచి టూ అండ్ హాఫ్ ఇంచెస్కి ఇలా ఒక డాట్ పెట్టుకోండి. అక్కడి నుంచి టూ ఇంచెస్కి ఇలా మార్క్ చేసుకొని సెంటర్ నుంచి టూ అండ్ హాఫ్ ఇంచ్ పైకి ఇలా మార్క్ చేసుకుంటే మనకు మైన్ డాట్ అన్నది వస్తుంది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లో మిడిల్కి ఇలా మార్క్ చేసుకొని ఈ మిడిల్ నుంచి టూ అండ్ హాఫ్ ఇంచెస్కి ఇలా ఒక డాట్ పెట్టుకోండి. హార్మ్హోల్ రౌండ్ సెంటర్ పాయింట్ ఉంటుంది కదా, సెంటర్ పాయింట్ నుంచి ఒక పావు ఇంచ్ అవతల నుంచి ఇలా డౌన్కి త్రీ ఇంచెస్కి ఒక డాట్ పెట్టుకోండి. ఈ మూడు షేప్ అయితే మనకు కరెక్ట్గా పర్ఫెక్ట్గా షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది, చెస్ట్ షేపు. ఇప్పుడు ఈ blouse హార్మ్హోల్ రోజు వచ్చేసి ఎయిట్ అండ్ హాఫ్ చెప్పాను కదా, ఇక్కడ మెజర్మెంట్ బ్లౌజ్లో నుంచి మెజర్ చేసి చూడండి. ఇలా మెజర్ చేసుకున్న తర్వాత మనం పైన స్టిచెస్ కోసం హాఫ్ ఇంచ్ వదిలేసి ఇలా మెజర్ చేస్తే మనం chest loose nine inches dot వేసుకున్నాం కదా, అక్కడికి కరెక్ట్గా ఎయిట్ అండ్ హాఫ్ ఇంచ్ వచ్చిందంటే మనకు పర్ఫెక్ట్గా ఆర్మ్హోల్ రౌండ్ వచ్చింది అనేది. ఇది బ్యాక్ పార్ట్ కూడా అలాగే మెజర్ చేసుకోండి, నేను ఇందాక చూపించట్లేదు చూపించలేదు. ఇది ఎయిట్ అండ్ హాఫ్ వచ్చింది, పర్ఫెక్ట్గా వచ్చింది. ఇప్పుడు ఈ మార్కింగ్ని బేస్ చేసుకుంటూ కటింగ్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనం డాట్స్ పెట్టుకున్నాం కదా, మెయిన్ డాట్కి అలాగే ఫ్రంట్ డాట్కి అలాగే హార్మ్ హోల్ దగ్గర డాట్కి ఇలా ఇలా కట్స్ పెట్టుకోవాలి. మనం సైడ్ జాయింట్ ఉన్నది కదా, అక్కడ కూడా ఒక కట్స్ పెట్టుకోవాలి. ఇలా కట్స్ పెట్టుకున్నామంటే మనకు ఫ్రంట్ పార్ట్ అనేది రెడీ అయింది. ఇప్పుడు స్లీవ్ పార్ట్ కటింగ్ ఎలా చేసుకోవాలనేది చూపిస్తాను చూడండి. ఇలా కటింగ్ చేసుకుంటే మనకు స్లీవ్కి పీస్ పడుతుంది. అలా పీస్ అనేది పడకుండా మనం ఇలా సింగిల్ లేయర్లో కట్ చేసుకుంటున్నాను. కింద ఫోల్డింగ్ కోసం వన్ ఇంచ్కి ఇలా పైకి మార్క్ స్ట్రైట్గా మార్క్ చేసుకొని ఇప్పుడు స్లీవ్ లూజ్ ఉంటుంది కదా, ఈ లూజ్ని అయితే బ్లౌజ్లో నుంచి ఇలా మెజర్ చేసుకొని ఒక మార్క్ పెట్టుకోండి లూజ్ కోసము. ఇప్పుడు బ్లౌజ్ లెంత్ని కరెక్ట్గా మిడిల్కి ఫోల్డింగ్ చేసి మన బ్లౌజ్ లెంత్ అయితే అంత పెట్టుకొని ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోండి పైన ఖర్చు కోసం. స్ట్రైట్గా ఒక లైన్ మార్కింగ్ చేసుకోండి. ఆ లైన్ దగ్గర నుంచి డౌన్కి త్రీ ఇంచెస్కి ఇంకొక డాట్ పెట్టుకొని స్ట్రైట్గా ఇలా ఒక లైన్ అనేది మార్కింగ్ చేసుకోండి. హార్మ్ హోల్ లూజ్ కోసం ఇలా క్రాస్గా మనం సెకండ్ లైన్ వరకు ఇలా measure eight and half inches ఎంతైతే వస్తుందో అక్కడికి ఇలా డాట్ పెట్టుకొని స్లీవ్ లూజ్ కోసం ఇలా మార్కింగ్ చేసుకో స్ట్రైట్గా ఆ లైన్ మన హ్యాండ్ లూజు అలాగే చంక లూజ్ కలుపుతూ లైన్ డ్రా చేసుకోండి. ఇప్పుడు పైనుంచి వన్ అండ్ హాఫ్ ఇంచెస్ డౌన్కి ఇలా ఒక డాట్ పెట్టుకొని మనం హార్మ్ హోల్ లూజ్ ఉంటుంది కదా అక్కడి వరకు ఇలా స్ట్రైట్గా లైన్ వేసుకోండి. ఇలా స్ట్రైట్ లైన్ వేసుకొని ఈ వన్ అండ్ హాఫ్ ఇంచ్ నుంచి మిడిల్కి కరెక్ట్గా చూడండి, అక్కడి నుంచి ఇక్కడ మనం మార్కింగ్ వేసుకున్నాం కదా ఒక వన్ అండ్ హాఫ్ అక్కడ కరెక్ట్గా మిడిల్కి ఇలా ఫోల్డింగ్ చేసుకొని అక్కడ ఒక డాట్ పెట్టుకోండి. ఇలా కొద్దిగా ఒక పావు ఇంచ్ అంతా బయటికి వచ్చేలాగా మార్కింగ్ చేసుకొని కిందన మిడిల్లో ఆ లైన్కి కలిపేస్తూ ఇలా మార్కింగ్ చేసుకున్నామంటే మనకు స్లీవ్ లూజ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. మనం బ్లౌజ్ వేసుకున్నప్పుడు కూడా ఎక్కడ మనకు ఫోల్డింగ్ అన్నది రాదు. ఇలా కట్ చేసుకోవడం వల్ల మనకు స్లీవ్కి జాయింట్ కూడా పడదు.
రెండో స్లీవ్ పీస్ కూడా ఇది ఎలాగైతే ఉంటుందో అలాగే డబల్ ఫోల్డింగ్లో ఫోల్డింగ్ చేసుకొని కటింగ్ చేసుకోవాలి. ఇది ఆపోజిట్లో డబల్ ఫోల్డింగ్లో కటింగ్ చేసుకోవచ్చు కదా అంటే లెంత్ తక్కువ వచ్చింది, అందుకే ఇలా రెండు సార్లు అయితే స్లీవ్ కటింగ్ చేస్తున్నాను. చూడండి, ఇంకో స్లీవ్ కూడా ఇదే విధంగా మనం ఎలాగైతే ఆల్రెడీ కట్ చేసుకున్నాం కదా అదే పీస్ పెట్టేసి కటింగ్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఫోల్డింగ్ కోసం ఒక ఖర్చు, అలాగే మిడిల్లో ఒక ఖర్చు పెట్టుకుంటే మనకు ఈ స్లీవ్ పార్ట్ అనేది రెడీ అయింది. ఇందులో మనం ఫ్రంట్ షేప్ ఎలా తీసుకోవచ్చు అన్నది చూపిస్తాను. ఈ స్లీవ్ రెండు ఇలా ఒకదానిపైన ఒకటి వేసుకొని మనం హార్మోల్ రౌండ్ లూజ్ ఉంటుంది కదా, ఎయిట్ అండ్ హాఫ్ ఇంచెస్కి ఇలా మార్క్ మార్క్ చేసుకున్నాం కదా, అక్కడికి ఒక కట్స్ పెట్టుకోండి. ఇలా కట్స్ పెట్టుకున్న తర్వాత పైనుంచి వన్ అండ్ హాఫ్ ఇంచెస్కి ఇలా మార్కింగ్ చేసుకోండి. ఆ కట్స్ దగ్గర నుంచి ఒక ముప్పావు ఇంచుకి ఇలా మార్క్ చేసుకొని కరెక్ట్గా మిడిల్కి ఈ మిడిల్లో ఒక డాట్ పెట్టుకొని అక్కడి నుంచి ముప్పావు ఇంచుకి ఇలా ఒక డాట్ పెట్టుకొని ఆ డాట్ని కలిసేలా ఇలా లీఫ్ షేప్లో ఇలా నీట్గా షేప్ అనేది మనం తీసుకోవాలి. మనం హాఫ్ ఇంచ్ తీసుకున్నామంటే మనకు ఫోల్డింగ్స్ అనేవి వస్తుంది. ఒక ముప్పావు ఇంచు తీసుకోవాలి. ఇలా తీసుకోవడం వల్ల మనకు ఫోల్డింగ్ ఎక్కడ రాదు. ఇది స్లీవ్ పార్ట్ అనేది కూడా అయిపోయింది. ఇప్పుడు షేప్ బెల్ట్ బ్లౌజ్లో ఎలాగైతే ఉంటుందో అలాగే కట్ చేసుకుంటే మనకు blouse cutting అనేది మొత్తం క్లియర్ అయింది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి స్టిచ్చింగ్ కంటెంట్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ వీలైతే నెక్స్ట్ ముందు వీడియోలో అప్లోడ్ చేస్తాను. మీరు నేను ఎలాగైతే కటింగ్ చేసానో సేమ్ అలాగే మీ blouse పెట్టేసి మార్కింగ్ చేసుకొని కటింగ్ చేసుకున్నారంటే ఎక్కడ కూడా మనకు ఫోల్డింగ్ రాకుండా నీట్ ఫినిషింగ్తో అయితే వస్తుంది. బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసిన తర్వాత కూడా ఎలా ఉందన్నది అప్లోడ్ చేస్తాను. మరొక వీడియోలో కలుద్దాము. Thank you for watching.